ప్రైజ్ లార్డ్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ మన కల్వరి ప్రేమ మినిస్ట్రీ నుంచి అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరము నిత్యము ఆయన నామములో ఉంటూ నిత్యము ఆయన స్తుతిస్తూ మీకోసము కలువరి ప్రేమ దినదినము ప్రార్థన పూర్వకంగా మనసు పూర్తిగా ప్రభునామంలో వేడుకుంటూ మీరు దేవునికి అతి ప్రియమైన బిడ్డలుగా ఉంటూ ఆయన నామమును ధ్యానించుకుంటున్న బిడ్డలని ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ మీ ప్రార్థనకు ఉత్తరము ప్రత్యుత్తరం ఇచ్చున్న దేవుడని నమ్మినట్టి ప్రతి కుటుంబములో అద్భుతములు ఆశ్చర్యకరములు చేయబోతున్న తండ్రి ఈరోజు మరి వాగ్దానం మనకిచ్చుచున్న గొప్ప దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న గొప్ప దేవుని బట్టి ఆయనను మహిమపరుచుకున్నట్టుగా మనందరము కూడా ప్రతి దినము ఆ వాగ్దానం కోసము ఎదురు చూస్తూ ఉదయం లేయగానే వాగ్దానం చూసి తర్వాత మిగతా పనులు చేసుకుందాము అన్నట్టి మంచి మనసు కలిగిన ప్రతి బిడ్డకు దేవుడు మీతో మాట్లాడతాడని కలువరి ప్రేమ నుంచి ఒక దైవ సేవకుడిగా నేను మీ అందరికీ ఈ దినము ఇనజెప్పటానికి ప్రభు నా హృదయంలో నుంచి మాట్లాడిన మాట. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ప్రభు యేసయ్య మనకిచ్చిన వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, మీరు క్రీస్తులో కూడా లేవబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేవబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడని వాక్యం చదివిస్తున్నారు. ఈరోజు నువ్వు నేను కూడా ఈ లోకంలో పైనున్న వాటిని వెతికినట్లయితే రేపుటి దినమున మనము కూడా ఆయన కుడి ప్రక్కన కూర్చుంటామని ఖచ్చితంగా నమ్మాలి. అందుకే కదా ప్రభు అంటున్నాడు, నిత్యము నీవు స్తుతించాలి, నిత్యము నీవు నన్ను ధ్యానించాలి, నిత్యము నన్ను నీవు కానీ గైకొనాలి. ఒకవేళ ఆ విధంగా నువ్వు జీవించిన నీ జీవితంలో ఆయన వచ్చినప్పుడు ఆయన జతలో నువ్వు తిరగ నిన్ను తీసుకుని వెళ్ళినప్పుడు నువ్వు ఈ భూమి మీద ఏమి విత్తుచున్నావో అదే కోయబడుతుంది కదా. మరి ఈ భూమి మీద నువ్వు పైన వాటిని గురించి ఆయన సత్యమును బట్టి నువ్వు ఒకవేళ విత్తబడిన కుమారుడు కుమార్తెవైతే నువ్వు ఆయన కుడి ప్రక్కన కూర్చోగలవు. లేకపోతే మరి లోకములో ఆయన అంటున్నాడు కదా, సమయం ఉన్నప్పుడే సజీవం చేసుకోమనంటే ఆయన నువ్వు లోకములో సజీవుగా బ్రతికినప్పుడే ఆ పైన వాటిని నువ్వు వెతకాలి. పైన ఏమున్నాయండి? పరలోకమందు దేవదూతలతో యేసయ్య ఆరాధించబడుచున్నాడు, దేవదూతలతో స్తుతింపబడుచున్నాడు. భూమి మీద కూడా నువ్వు కూడా స్తుతించుతూ ఘనపరచుతూ ఆయన రాజ్యాన్ని గురించి నువ్వు జ్ఞాపం చేసుకున్నట్లయితే ఆయన నిన్ను జ్ఞాపం చేసుకుంటాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, అందుకే మరి ఒక మాట అంటున్నాడు, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుడి. పైనున్న వాటి మీద కానీ భూ సంబంధమైన దేనిపైన కూడా మనసు పెట్టకూడదు. మన దేవుని చిత్తానుసారంగా మనము ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఎప్పుడైతే నువ్వు నిన్ను పశ్చాత్తాపపడి శుద్ధికారము చేసుకొని ప్రభునామములో ఉంటున్నావో, నీకు మనసులో ఏముండాలంటే పైనుండే నా తండ్రి చూచుచున్నాడు అన్నప్పుడు భూమి మీద నువ్వు ఏది కూడా దేనిని వెదకవు. దేనిని అనగా పాపముని వెదకక, పాపం వెనక వెళ్ళక, లోక సంబంధ మనుషులతో వెళ్ళక, లోక సంబంధమైన దుష్టాత్మ శక్తులతో వారితో కూర్చుండక లేక, వారి నుంచి దూరపడి పైనున్న తండ్రి జతలో నేను ఒకరోజు కుడి ప్రక్కన కూర్చోవాలనే ఆలోచన నీలో ఉన్నట్లయితే భూ సంబంధమైన ఏ యొక్క చెడ్డ పనులు మనము చేయము కదా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, అందుకే మన ప్రభు అంటున్నాడు, ఇంకా కొంత సమయమే ఉన్నది గనక, సమయం బహు చాలా చిన్నదిగా ఉన్నది కాబట్టి ఈ సమయంలోనే మనమందరము మన హృదయాన్ని ఆయన వైపు తిప్పుకుందాం. ఇక్కడ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన బట్టి సువార్త చేసి ఆయన మాటలు ఆయన ఘనకార్యములు చేసినని కూడా తెలియని వారికి తెలియపరచుకుంటూ, మరి భూ సంబంధ మనుషులందరికీ కూడా పైనుండే వాటిని వెతికినట్లయితే మీరు కూడా నా తండ్రి పక్కన కూర్చోగలరనే మాటలతో వారిని కూడా హెచ్చరించాలి కదా. అందుకే అంటున్నాడు మన ప్రభువైన యేసయ్య, మనకు జీవమై ఉన్న క్రీస్తే ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షింపబడదురు. మనకు జీవమై ఉన్న క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు, ఆయన ప్రత్యక్షం వచ్చినప్పుడు, ఆయన మన మధ్యలో వచ్చి మనం తీసుకెళ్తున్నప్పుడు, ఆయన జతలో కూడా మళ్ళీ అక్కడ కూడా మీరు ప్రత్యక్షింపబడాలంటే మనము భూమి మీద ఉన్నప్పుడు ఆయనను మనం ఘనపరచుకోవాలి, ఆయన నామను మహిమపరచుకోవాలి. ఆ ఘనమైన దేవుడు, ఆ జీవము గల దేవుడు నీతో నీ కుటుంబముతో నువ్వు ఇక్కట్లో జీవించినట్లయితే, నువ్వు విశాలంగా జీవించినట్లయితే నీవు నరకములు వెళ్తావు. ఇక్కట్లో జీవించి ప్రభునామను ఘనపరిచినట్లయితే ఎన్ని నీ శరీరంలో బాధలు కలిగించున్నదో, ఎన్ని నీ శరీరంలో ఇబ్బంది పడుచున్నాయో వాటంటిని కూడా యేసుక్రీస్తు నామములో నువ్వు అడుక్కొని, ఆకాశములో మన తండ్రి ఉన్నాడని, పైనుంచి కిందికి దిగి చూస్తున్నాడని ఒకవేళ నువ్వు ఆలోచన చేసినట్లయితే నీ తండ్రిని నువ్వు మరచువు. పైనుండి చూచుచున్న దేవుని కోసం మనము ఈ లోకములో నువ్వు నేను కూడా సజీవుడిగా ఉన్నాడని నమ్మి ఆయన నామాన్ని ఘనపరుచుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా మరి ఒక మాట అంటున్నాడు ఆయన, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులై ప్రియమైన వారికి తగినట్లు వారు జాలిగల మనసు గల, దయగల మనసు గల, వినయము గల వారుగా ఉంటారని మరి ప్రభు అంటున్నాడు కదా. మనము ప్రేమైన బిడ్డలుగా ఉండాలి, జాలి కలిగి ఉండాలి. భూ సంబంధమైన బిడ్డలతో కూడా జాలి కలిగి మనసు కలిగి మాట్లాడాలి. మన ప్రియమైన తండ్రికి మన ప్రియమైన బిడ్డలుగా మనకు కనిపించాలని మన ప్రభు నేర్పిస్తున్నాడు. కాబట్టి దేవుడి ఏర్పంచుకున్న బిడ్డలారా, మీరు భూ సంబంధమైన ఏది కూడా ఆశపడకుండా పైన పరలోకమును గురించి, పైన నుండి వాటిని గురించి మనము ఒక దినాన మనకు శాశ్వతమైన రాజ్యము పైన ఉన్నదని గుర్తెరగాలి. భూ సంబంధమైనంత ఇది టెంపరవరీగా మనం జీవిస్తున్న జీవితము కొన్ని దినములు మాత్రమే మనకు ఆధారంగా ఉంటుంది. కాబట్టి తర్వాత అన్నీ వదిలివేసి ఆయన రాజ్యములో స్వతంత్రించుకునే బిడ్డలమే కదా. కాబట్టి ఆయన ప్రత్యక్షించినప్పుడు నువ్వు కూడా సంతోషంగా ఉండాలంటే మనం ఆత్మ సంబంధమైన బిడ్డలై ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. మరి ప్రభు అయిన యేసు ప్రేమ కృప జీవం గల తండ్రి, మీ నామములు తండ్రి, మీ చిత్తములు నా తండ్రి, మా యేసయ్య మీ కృపలో తండ్రి, మేము పైనున్న వాటిని మాత్రం వెదికి వారిగా మమ్మల్ని వాడుకోదేవా. భూ సంబంధమైన అంటిని కూడా వదులుకొని, మరి చెడు మార్గంలో వదులుకొని జీవగల దేవునితో సహవాసం చేసే కృప ప్రతి కుటుంబానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను.